మేలుకొలుపు వాక్యం వేకప్ వర్డ్ కొరకై ఈ ఉదయకాలము యోవేలు గ్రంథం మూడవ అధ్యాయం పదవ వచనం, యోవేలు మూడు పది. మీ కర్రలు చెడగొట్టి ఖడ్గములు చేయుడి, మీ పోటకత్తులు చెడగొట్టి ఈటెలు చేయుడి, బలహీనుడు నేను బలాఢ్యుడును అనుకొనవలెను. దేవుడు తన ప్రజల విషయమై ఒక గొప్ప సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. మానవుడు లేదా విశ్వాసి ఈ దినాన ఏదైతే అనుకుంటున్నాడో దానికి దేవుడు నెగిటివ్గా లేదా వ్యతిరేకంగా అనుకుంటాడు. ఉదాహరణకు చెప్పాలంటే విశ్వాసి అనుకుంటాడు నేను పిరికివాడను, కానీ దేవుడు అంటాడు అతడు ధైర్యవంతుడు. విశ్వాసి అనుకుంటాడు నేను బలహీనుడను, కానీ దేవుడు అనుకుంటాడు అతడు బలవంతుడు. విశ్వాసి అనుకుంటాడు నేను పనికిరాని వాడను, దేవుడు అంటాడు అతడు ప్రయోజకుడు. ఇంకా విశ్వాసి క్రైస్తవుడు భక్తుడు అనుకుంటాడు నేను ఎందుకు ఉపయోగపడిన వాడను, దేవుడు అనుకుంటాడు అతడెంతో ఉపయోగకరమైన వాడు అని. ఇది నా ప్రియ సహోదరుడా సహోదరి, నీ గురించి నువ్వేమనుకుంటున్నావో అది నీ జీవితం కాదు. దేవుడు నీ గురించి ఏమనుకుంటున్నాడో అదే జీవితం. నేను బలహీనుడను, నేను పనికిరాని వాడను, నేను వ్యర్థుడను, నేను ఉపయోగం లేనివాడను, నేను పిరికివాడను అని నువ్వు అనుకుంటున్నావేమో. ప్రియ సహోదరుడా, ఎప్పుడు కూడా దేవుని యొక్క తలంపు నీ తలంపు కంటే గొప్పది, నీ అభిప్రాయం కంటే గొప్పది. కాబట్టి ఈ దినాన ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాట, బలహీనుడు బలాఢ్యుడు అనుకోవాలి. తప్పనిసరిగా ఇది దేవుడే చెప్పాడు. నువ్వు బలహీనుడవు కాబట్టి ఇక నువ్వు బలహీనుడు అనుకోవద్దు, నువ్వు బలవంతుడవు. ఇంగ్లీష్లో చాలా బాగుంది, weaker should be thought warrior. You are not a weaker but a warrior. అందుకని ఇక్కడ చెప్తున్నాడు, వీకర్ అంటే ఎలా ఉంటాడు అంటే కర్ర చేతిలో ఉంటుంది. ప్రభు అంటున్నాడు ఆ కర్రను చెడగొట్టు, దాన్ని ఖడ్గం చేయి. అంతేకాదు పోటకత్తిని, పోటకత్తి అంటే మనం చూస్తే ఒక గడల గడలాగా ఉండి దానికి పైన కొడవలు ఉండి ఈ పశువుల కాపరులు వాళ్ళు ఆ చెట్లు ఆకులు కొమ్మలు కొయ్యటానికి ఉపయోగిస్తుంటారు. ఇక నువ్వు అలాంటి వ్యక్తివి, సామాన్యుడు, ఒక కాపరి లాంటి వాడివి కాదు. దాన్ని చెడగొట్టి ఈటను చేయమంటున్నాడు. అంటే దేవుడు నిన్ను సిద్ధపరుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ గురించి ఏమనుకుంటున్నావు? నువ్వు కృంగిపోతూ ఇక నా వల్ల కాదు, నేను అది చేయలేను, నేను అది పని చేయలేను, నేను ఆ ఉద్యోగం చేయలేను, నేను అది చదవలేను, నేను విశ్వాసంగా ఇంకా జీవించలేను, నా తలెత్తుకోలేను, నేను బయటికి రాలేను నువ్వు అనుకుంటున్నావేమో.
దేవుడు నీ పట్ల ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. అందుకని అపోస్తులైన పౌలు గారు కూడా మొదటి కొరింథీ పన్నెండు పదిలో అంటాడు, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవునిలాగా ఆలోచించు. నీ ఆలోచన, నీ తలంపు, నీ మనస్సాక్షి చెప్పేది ఎప్పుడు వినవద్దు. మనిషి జీవితంలో ఎక్కువగా భయపెట్టేది ఇతర మనుషుల కన్నా మన మనస్సాక్షే. మన మనస్సాక్షి ఎంతో బలహీనమైందిగా ఉంటుంది. మన మనస్సాక్షి ఎప్పుడు కూడా మనల్ని అంత సపోర్ట్ చేయదు. కానీ దేవుడు నీ విషయమై ఎంతో ప్రణాళిక కలిగి ఉన్నాడు. అందుకని ఇక్కడ చూస్తే ఈ బలహీనులైన ఇశ్రాయేలీలు పనికిరాము, మేము ఇంకేం చేయలేము అనుకుంటున్న వీరిని దేవుడు ఎంత వాడుకున్నాడో బైబిల్లో కూడా చూస్తే అంత పెద్ద గొలియాతును జయించడానికి గొలియాతు అంత వ్యక్తి అవసరం లేదు. గొలియాతులో ఒక ముప్పావంతు పావువంతు కూడా ఉండని దావీదుని ఏర్పరచుకున్నాడు. మిద్యానులైన భయంకరమైన వ్యక్తులను నష్టపరిచి వారిని జయించటానికి ఎక్కడో పిరికివాడుగా ఉన్న మరి ఆ గిద్యోను దేవుడు వాడుకోలేదా? అంతేకాదు, దేవుడు మరి ఎందుకు పనికిరాని ఆ యెఫ్తాని వాడుకొని ఎంత గొప్ప విజయం ఇవ్వలేదా? ప్రియులారా, ఎవరైనా సరే నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నీ బలహీనతనే దేవుడు బలంగా చేస్తాడు. నీ పేదరికాన్ని ఐశ్వర్యంగా చేస్తాడు. నీ అజ్ఞానాన్ని జ్ఞానంగా చేస్తాడు. నీ ఏమీ లేని విషయాన్నే సమృద్ధిగా చేస్తాడు. అందుకని ఇక్కడ దేవుడు ఆ వ్యక్తిని ఎలా సిద్ధపరుస్తాడో ఏడు విషయాలు ఇక్కడ కనబడుతున్నాయి. తొమ్మిదవ వచనంలో ఈ సమాచారం ప్రకటన చేయుడి, యుద్ధము ప్రతిష్ఠించుడి. దేవుడు యుద్ధాన్ని ప్రతిష్ఠిస్తున్నాడు. అంటే నీ జీవితం ఒక యుద్ధం లాంటిది, నీ ఉద్యోగం యుద్ధం లాంటిది, నీ కుటుంబం, కొన్నిసార్లు నీ సంసార జీవితం కూడా యుద్ధం లాంటిదే. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఆత్మీయ యుద్ధంలో నీకు సహాయం చేస్తాడు, విజయమిస్తాడు. ఇంకా ఏ యుద్ధాన్ని నువ్వు ఎదుర్కోవాలో, ఏ పరీక్షలు పరిస్థితులు ఎదుర్కోబోతున్నావో భయపడొద్దు. దేవుడే దాన్ని ప్రతిష్ఠిస్తూ నిన్ను సిద్ధపరుస్తున్నాడు. ఏం చేస్తాడంటే ఇక్కడ అంటున్నాడు తొమ్మిదవ వచనంలో, బలాఢ్యులను రేపుడి. మొట్టమొదటి దేవుడు నిన్ను బలాఢ్యుడిగా చేస్తాడు. నీ జీవితాన్ని ఆయన మారుస్తూ నిన్ను ప్రతిష్ఠించి ముందున్న ఆ పని కొరకై, ఆ పరీక్ష కొరకై, యుద్ధం కొరకై నిన్ను సిద్ధపరచడానికి దేవుడు మొట్టమొదటిగా చేసేది ఏంటంటే బలాఢ్యుడిగా. God is a spiritual teacher, God is a spiritual trainer, God is a spiritual mentor. ఆయన అన్నీ నీకై ఆయన నీకు సహాయం చేస్తాడు. రెండవది యోధులందరూ. రెండవది నిన్ను యోధుడిగా చేస్తాడు. మూడవదిగా చూసినట్లయితే సిద్ధపడి రావలెను. మూడవది సిద్ధపడేవారిగా చేస్తాడు. ఇక మీదట నా వల్ల కాదు, నేను సిద్ధపడలేదు అనుకుంటున్నా, ఇప్పుడే నిన్ను సిద్ధపరుస్తాడు. దేవుడు నిన్ను సిద్ధపరచడానికి రెండు నిమిషాలు కూడా పట్టదు. నువ్వు జీవితాంతం సిద్ధపడలేకపోయినా, ఆ పని చేయలేకపోయినా, నా వల్ల కాదనుకుంటున్నా, ఇన్ టూ మినిట్స్ దేవుడు నిన్ను సిద్ధపరచగలడు. ఇది మూడవది. నాలుగవది పదకొండవ వచనంలో పరాక్రమశాలిగా చేస్తాడు, నువ్వు పరాక్రమవంతుడిగా చేస్తాడు. ఐదవది మనం చూస్తే ఇదే మరి యోవేలు గ్రంథం మూడవ అధ్యాయము పన్నెండు పదిహేడవ వచనంలో ఐదవది, నేను నాకు ప్రతిష్ఠితమగు నిన్ను ప్రతిష్ఠితుడిగా చేస్తాడు. నువ్వు దేవునికి ప్రతిష్టమైన వాడవు, ఎవరు నిన్ను ముట్టలేరు, ఎవరు నిన్ను ఏం చేయలేరు, ఎవరికి నీ మీద హక్కు లేదు. నువ్వు దేవుని ప్రతిష్ఠుడు, గుర్తుపెట్టుకో. ఆరవది చూస్తే పంతొమ్మిదవ వచనంలో నిర్దోషులగు వారు తమ దేశంలో నిర్దో నువ్వు నిన్ను నిర్దోషిగా చేస్తాడు. ఇప్పుడు నిన్ను దోషి అంటున్నారు, నిందిస్తున్నారు, నిన్ను ఎన్నో మాటలు అంటున్నారు, కానీ అందరూ కలిసి నిన్ను అనబోయే ఒక మాట, నీవు నిర్దోషి. దేవుడు నిన్ను నిర్దోషిగా చేస్తాడు. అంతేనా? ఏడవది చివరి మాట ఇరవై ఒకటో వచనములో చివరి మాట, యెహోవా సియోనులో నివాసిగా ఉండును, పైన యూదా దేశములో నివాసులు నిత్యము ఉందురు. ఏడవది నిన్ను సియోనులో అనగా దేవుని సన్నిధిలో నివాసిగా చేస్తాడు. ప్రియులారా, ఎవరు త్రోసివేశారో, ఎవరు నిన్ను గాయపరిచారో, ఎవరు నిన్ను తృణీకరించారో మరలా వారందరి ముందే దేవుడు నిన్ను హెచ్చించటం ప్రారంభిస్తాడు. ప్రియ సహోదరి, ఇంకా బలహీనురాలనుకుంటున్నావా? ఇక రోజు ఇక నుంచి బలవంతురాల్ని అనుకో. బలహీనుని అనుకుంటున్నావా? బలవంతుణ్ణి అనుకో. దేవుడు చెప్పే మాట ఈ దినం నుంచే ఆయన బలము నీకు అనుగ్రహిస్తాడు. బలము ఆయనది, నిన్ను బలపరుస్తాడు. తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. కాబట్టి ఏడంతలుగా దేవుడు నిన్ను సిద్ధపరిచి నీ జీవితంలో నిన్ను ముందుకు తీసుకెళ్తాడు. ఇప్పుడున్న స్థితి అది శాశ్వతం కాదు, ఇప్పుడున్న పరిస్థితే అది ఎల్లకాలం ఉండదు. నీకు ఒక మంచి దినం ఉంది, మంచి జీవితం ఉంది, మంచి భవిష్యత్తు ఉంది. అందుకని ఒక్క మాట, బలహీనుడా ఇక మీదట నేను బలవంతుణ్ణి అనుకో. ఆ బలవంతుడైన ప్రభు నీకు తోడుగా ఉండి సహాయం చేయనట్లుగా నీ కొరకు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ఈ ఉదయకాలం వేకప్ వర్డ్లో భాగంగా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. బలహీనుడు ఇక బలవంతుడు అనుకొనవలెను. ఎంత గొప్ప దేవుడవు ప్రభా, ఎంత కొన్ని సెకండ్స్లోనే మా జీవితాన్ని ట్రాన్స్ఫార్మ్ చేయగల దేవుడవు. అవును, మా కర్రలను ఖడ్గాలుగాను పోటకత్తులను ఈటెలుగా చేసి పనికిరాని వారిని యోధులుగా పరాక్రమశాలుగా చేయగల దేవుడవు. ఈ మాటలు ఉదయకాలంలో వేకప్ వర్డ్ ద్వారా వింటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఇక మా జీవితం ఇంతే, ఇక నుంచి పైకి వెళ్ళలేం, ఇక్కడే ఇక కృంగిపోతాం, ఇక మా బ్రతికింతే అనుకుంటున్న వారందరితో మీరు మాట్లాడుతున్నారు. ప్రభువా, మా తలంపుల కంటే మీ తలంపులు గొప్పవి, మా అభిప్రాయాల కంటే మీ అభిప్రాయాలు గొప్పవి, అవి చాలా ఉన్నతమైనవి. ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది.
ఈరోజు ఈ మాటలు వింటున్న మా ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకోండి. బలహీనులుగా ఉన్నారు, బలపరచండి. దుఃఖంతో ఉన్నారు, ఆదరించండి. కృంగిపోయి ఉన్నారు, లేవనెత్తండి. నిరాశతో ఉన్నారు, ఉత్సాహంతో నింపండి ప్రభువ. ఓడిపోయారు ప్రభువ, విజయాన్ని దయచేయండి. పిరికిగా ఉన్నారు, ధైర్యంతో నింపమని, వాటిలన్నింటినీ వారి హృదయాల్లో ఫలింపజేసి దినమంతా నడిపించమని ప్రభువైన యేసుక్రీస్తు బలమైన నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మీకందరికీ సదాకాలం తోడై ఉండి బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో పరిశుద్ధులకు, ప్రియులకు, ఈ మాటలు వింటున్న వారందరికీ ఉదయకాలం వందనాలు తెలియచేస్తున్నాం. Praise the Lord.